హాయ్ అండి, నమస్తే అండి. ఆ, సార్ వచ్చేసి నడుము నొప్పితో మన మన wanaparthi క్లినిక్ రావడం జరిగింది. అసలు ఎలా వచ్చారంటే ఒక ఇద్దరు ముగ్గురు ఎత్తుకొని వచ్చారు. ఆల్రెడీ వేరే హాస్పిటల్ తిరిగి కూడా వచ్చారు. ఆ, ఇద్దరు ముగ్గురు ఎత్తుకొచ్చిన తర్వాత అసలు సపోర్ట్ చేయలేని పరిస్థితి. ఎమ్మనే మళ్ళీ వాళ్ళకు ఒక పెయిన్ కిల్లర్ సంబంధించిన టాబ్లెట్ ఇచ్చేసి ఆయనకు రిలీఫ్ అయిన తర్వాత సెట్ చేయడం జరిగింది. ఆ, అసలు ఎలా ఉంది, అసలు ఎలా అయ్యింది, అసలు ఎంత పరిస్థితి ఉందో, ఎంత ఘోరంగా ఉందో సార్ మాటలో ఒకసారి విందాం. సార్ నమస్తే సార్, మీ పేరు ఒకసారి, మీ పేరు, మీ ఊరు, మీ పేరు.
నమస్తే. కౌకుంట్ల మండలం, మహబూబ్నగర్ డిస్టిక్ మాది. ఇక్కడ నేను మహబూబ్నగర్ ఏగూరు సా నసనా రెడ్డి చూపించుకున్నాం.
ఓకే,
చూపించుకుంటే కూడా ఏం నొప్పి అనేది తగ్గలేదు. నిలవానికి కూడా చేతకాని పరిస్థితి ఉండే. నేను ఇట్లా యూట్యూబ్ చూసి, సెల్లు యూట్యూబ్లో చూసి, ఇక ఎవరు చెప్పలేరు.
అంటే నీకు ఎవరు చెప్పలేదా?
సెల్లు మేము గెలుకుంటే గెలుకుంటూ ఉండి సెల్లు మా యూట్యూబ్ మీద వచ్చింది.
ఓకే,
యూట్యూబ్ చూసి, యూట్యూబ్ ద్వారా చూసి మా వాళ్ళు అందరు ఉండి వేరే ఉండి కూడా ఇంకా మన ఇక్కడ కట్టుకు నాకు కట్టుకోదాం అంటే కూడా నా బలవంతంగానే నేను ఇక్కడికి వచ్చిన. నాకు చాలా రిలీఫ్ ఉంది. మూడో కట్టు కానీ మూడో కట్టుకు ఫస్ట్ కట్టు రోజే ఇబ్బంది, నొప్పి ఎక్కువైపోయింది.
First setting first setting
first సెట్టింగ్కు నొప్పి ఎక్కువైంది. ఇప్పుడు రెండో సెట్టింగ్, ఈ సెట్టింగ్ ఇప్పుడు లేచి నడుస్తున్నా, వాకింగ్ కూడా పోతున్నా. చాలా ఫ్రీ ఉంది నాకైతే ఇంతవరకు అయితే.
అసలు ఎట్లుండే నాకు పెయిన్ ఎట్లుండే నీకు అసలు చూపి, యాక్షన్ చేసి చూపి, యాక్షన్ చేసి చూపి.
ఫ్యాన్ అంటే నా ఫ్యాన్ అంటే ఇప్పుడు నేను ఫ్యాన్ ఫ్యాన్ అంటే ఓన్లీ ఇట్లా లేచి ఇట్లా నువ్వు ఈ భాగం నిలబడితే ఇది అనేది చక్కగా అనేది నిలబడ నీకుండే అసలుకి. ఇట్లా మన పుష్ప సినిమాలో కదా నేను వంక పోయినట్లా ఆ మాదిరిగా పోయినా ఆ మాదిరిగా పోయినా ఇట్లా ఓన్లీ పండుకొని లేచి నిలవడానికి కూడా ఇబ్బంది కాకుండా ఎక్కువ ఓన్లీ ఇట్లా లేచి మనం నేను యాక్చువల్గా చెప్పాలంటే పండు ఇప్పుడు నేను ముఖం కడుక్కొని పోతే ఇట్లా చేతు చేతు డ్రమ్ము మీద లోట పెట్టి ఇట్లా ఇట్లా సపోర్ట్ చేసి కడిగిన.
ఓకే,
ఇప్పుడు అట్లా ఉంటుంది, మంచిగా ఉంది నాకైతే, ఫ్రీ ఉంది, చాలా బాగుంది సార్, ఎంత బాగుంది సార్.
బాగుంది కదా. ఇంకోటి బయట చూపించినావు కదా, మళ్ళీ మందులు వాడినందుకనన్నా ఫ్రీ లేకుండా తగ్గలే కదా.
మందులు వాడితే కూడా అది నొప్పి అనేది తగ్గలేదు, నొప్పి అనేది తగ్గలేదు. లేస్తేనే అయిపోయి పుండు మీద మనం అది నింపు నిడుపు లేచినట్లు ఇంకా నొప్పి ఈ వెనుక అనేది లేచి నిలబడితే అంత బరంగా నొప్పి.
ఓకే, ఎన్ని రోజులు బాధపడ్డావు అట్లా?
ఇప్పుడు చాలా ఫ్రీ ఉంది నాకైతే. వారం రోజులు పడ్డా, వారం రోజులు బాధపడ్డా.
వారం రోజులు, వారం రోజులు ఇంకా.
ఇంకా నేను వేయగలేకనే ఇక్కడ వచ్చిన, ఇంకా ఇంకా చూడలేకనే ఇంక ఈడికి వచ్చిన.
ఓకే
ఇంకా మందెల్లా నాటు కట్టుకోదాం అంటే కూడా ఇంక వినకుండా చక్కగా ఇక్కడ వచ్చేసిన.
ఓకే,
ఇప్పుడైతే చాలా ఫ్రీ ఉంది నాకు సార్.
చూశారు కదా, ఇంత విపరీతమైనటువంటి బ్యాక్ పెయిన్, నడుము పట్టేయడం ద్వారా విపరీత బ్యాక్ పెయిన్ మన దగ్గర చాలా సింపుల్గా జస్ట్ టూ సెట్టింగ్స్లో తగ్గిపోయింది. ఎక్కువ ఫీజులు లేవండి. దయచేసి ఆలోచించండి, ఒకే ఒక ప్రయత్నం చేయండి. నడుము నొప్పి వాళ్ళు లేదా చాలా కాలం నుంచి నడుము నొప్పి ఉంది, సయాటిక్ నొప్పి ఉంది, డిస్క్ బల్జ్ ఉంది అన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా మన దగ్గర రండి, మంచిగా సెట్ అవుతుంది. ఇంకోటి నేను చేస్తుంటే నీకు ఏమైనా భయం అవుతుందా? చాలామంది భయపడతారు వ్యూవర్స్.
లేదు లేదు లేదు, నేను కూడా ఫస్ట్ వచ్చినప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో భయం అనుకున్నా కానీ ఇప్పుడు ఏమనిపించలేదు, ఏమనలేదు.
భయం భయం అంటే ఎట్లా అనిపించింది? భయం అంటే ఇరిగిపోతాయా?
భయం అంటే ఎక్కడన్నా గుంజుతాడో ఏం కథనో అని అంతేగాని ఇప్పుడైతే నాకు అట్లా ఏం అనిపించలేదు. ఇవి ఇట్లా అన్నప్పుడు మనం మనం ఇంటికాడ కూడా క్యాజువల్గా ఇట్లా అంటే పళ్ళ పళ్ళ అంటుంటే అంతే. కాకపోతే సెట్టింగ్ చేసినాం అంత మంచిగా, అంత సెట్టింగ్లో నీరు దారు అంటారు.
సెట్టింగ్ చేసినాం అంతే, పెద్ద భయపడాల్సిన అవసరం లేదు కదా.
భయపడ అయితే అవసరమే లేదు దీనికైతే. నాకు తెలిసి అయితే నాకైతే ఫ్రీ ఉంది. ఇంత ఫ్రీ ఉందంటే చాలా మేలు నాకు.
చూశారు సరే, చాలామంది
నిన్న మొన్న రెండు దినాలకి వెళ్ళి వాకింగ్ పోతున్నా మళ్ళీ.
ఏం కాదు, చాలామంది సెట్టింగ్ అంటే భయపడుతుంటారు. భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈసారి చాలా భయస్థుడు, చాలా భయం భయం అలాంటి వ్యక్తి కూడా ఇప్పుడు అంత సీనే లేదని చెప్తున్నారు. అంటే మనం చేసేటువంటి వైద్య విధానంలో ప్రాక్టీస్ మెయిన్ అనమాట. ఎక్కువ అంటే దాదాపు ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది, దాని ద్వారా చెక్ చేస్తున్నాను కాబట్టి. ఇంకోటి, మనం చేసేదేదో నాటుగా చేస్తలేము, ఒక సైంటిఫిక్ రీజన్ ద్వారా ఏ డిస్కులు కదిలించాలి, ఏమి కదిలించాలి అనే రీజన్తో చేస్తున్నాం కాబట్టి మంచిగా సెట్ అవుతుంది. అంతేగాని విరగడం కానీ పాటలు పాటలు ఊడిపోవడం కానీ జరగవు.
అట్లే అట్లే ఉండదు లేదు సార్.
అదే అనుకుంటారు జనాలు, ఇరిగిపోతే ఏమో, ఆడ ఊసిపోతే సార్ గుంజులు వస్తున్నా చేసేస్తున్నా అంటారు.
లేదు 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 సార్, చాలా ఫ్రీ ఉంది.
ఓకే, దయచేసి ప్రతి ఒక్కరు ఈ వీడియో షేర్ చేయండి, మన ఎంఎస్ఆర్ క్లినిక్ని ఆదరించండి, ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా తగ్గుతుంది. Thank you so much. Video అంతా షేర్ చేయండి.